హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా ఆయన ఈరోజు దోశలు వేస్తున్నాడు. మా సార్ చూడండి దోశలు వేస్తున్నాడు.
దగ్గుకుంటే వేస్తున్నాడండి.
ఈరోజు నా టిఫిన్ వచ్చేసి దోశ, అందులోకి అల్లం చట్నీ చేసిన ఫ్రెండ్స్. రెడీ అయింది కూడా అల్లం చట్నీ. కొంచెం పల్లీల చట్నీ, కొంచెం అల్లం చట్నీ, రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా ఫ్రెండ్స్. చూడండి అల్లం చట్నీ చేసిన. చూడండి మా ఆయన తిప్పలు ఎట్లున్నాయో. ఆ దోశ కాలుతుందంట, ఎట్లేస్తున్నాడు చూడు. దోశలు వేసుకొని తినాలి. కర్రీ అల్లం చట్నీ, పల్లి చట్నీ, అలాగే ఇగో కాకరకాయ కర్రీ ఉండాలి ఫ్రెండ్స్. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి కాకరకాయ పులుసు పెట్టాలి. మీరేం కర్రీ చేసిర్రో, మీరేం టిఫిన్లు చేసిర్రో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అల్లం చట్నీలో అయితే ఉల్లిగడ్డ, కొంచెం మినప్పప్పు, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం చింతపండు ఇవన్నీ వేసాను ఫ్రెండ్స్. వేసి మంచిగా అల్లం చట్నీ చేసాను. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్ అండి.